Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి టీఎస్పీఎస్సీ గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి న్యూ కోర్స్ అనేటువంటి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీకు అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి వీడియో క్లాస్ అయితే దీనిలో ఉంటాయి. సో 999కి అయితే దీన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీకి యూజ్ అయ్యేటువంటి జనరల్ స్టడీస్ విభాగానికి సంబంధించినటువంటి హ్యాండ్ రైటింగ్ నోట్స్ కూడా ఇప్పుడు 300 రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనిలో మీకు సోషాలజీ సపరేట్గా 50 రూపీస్ పే చేసి తీసుకోవచ్చు. అండ్ తెలంగాణ అదేవిధంగా ఇండియా వరల్డ్ జాగ్రఫీ కూడా సపరేట్గా 100 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ అనేటువంటిది 12 మంత్స్ సంబంధించి 99 రూపీస్ ఉంది. ఇంకా అవి కాకుండా వివిధ టెస్ట్ సిరీస్లు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రామానికో రెవెన్యూ ఉద్యోగి అంటూ మనం ఆంధ్రజ్యోతిలో ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. మళ్ళీ VRO VRA లు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బీఆర్ఎస్ హయాంలో రద్దు, ఇతర శాఖల్లోకి సర్దుబాటు, గతంలో ప్రభుత్వం ప్రజల మధ్య వారధులుగా సేవలు, వందల ఏళ్లు భూములు కాపాడిన రెవెన్యూ ఉద్యోగులు పునరుద్ధరిస్తామని ఇప్పటికే స్పష్టం చేసినటువంటి ప్రభుత్వం, పెద్దల తప్పులు బయటపడతాయనే రెవెన్యూ విచ్ఛిన్నమంటూ ఇక్కడ ఇచ్చారు. సంస్కరణల పేరుతో తెచ్చినటువంటి ధరని ఓ తప్పుల తడక, పోర్టల్లో లొసుకులతో సర్కారు భూములు మాయం, బీఆర్ఎస్ తొత్తులకు కట్టబెట్టిన వాటిని పేదలకు ఇస్తాం, ప్రతి ఉద్యోగికి 5వ తేదీలోపే జీతం పడేలా చర్యలు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యలు. సో డిప్యూటీ కలెక్టర్లు తహసీల్దార్ల సంఘ డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించినటువంటి మంత్రి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే రాష్ట్రంలో మళ్ళీ VRO VRA వ్యవస్థ రానుందా? గతంలో ప్రకటించిన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఈ మేరకు చర్యలు చేపట్టనుందా? బీఆర్ఎస్ సర్కార్ హయాంలో తొలగించినటువంటి వ్యవస్థను పునరుద్ధరించనుందా? గ్రామస్థాయి రెవెన్యూ శాఖ పటిష్టం చేసేందుకు నడుం బిగించనుందా అంటే ఇక్కడ ఇచ్చారు. సో రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క వ్యాఖ్యలు బట్టి చూస్తే ఈ ప్రశ్నలన్నిటికీ అవుననే సమాధానం వస్తుంది. ఆదివారం హైదరాబాద్లో డిప్యూటీ కలెక్టర్లు తహసీల్దార్ల సంఘ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో రెవెన్యూ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఉండేలా చూడటమే లక్ష్యంగా పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ VRO VRA వ్యవస్థను తీసుకొచ్చే విధంగా అయితే అడుగులు వేస్తున్నట్లయితే కనబడుతుంది. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటనేది వీడియోని లైక్ చేసి కింద కామెంట్ చేయండి. మళ్ళీ VRO వ్యవస్థ ఉంటే బాగుంటుందా లేకుంటే ఉండకుంటే బాగుంటుందా అనేది మీ యొక్క ఒపీనియన్ కింద తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి వీడియోని లైక్ చేసి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేస్తామంటూ ఇదే అప్డేట్ మనకు మరొక న్యూస్ పేపర్ కూడా రావడం జరిగింది. దాదాపుగా చాలా న్యూస్ పేపర్లు ఈ అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి గ్రామానికి రెవెన్యూ ఉద్యోగి ఉండేలా చర్యలు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఇక్కడ మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసినట్లయితే నోటిఫికేషన్లు ఎన్ని కలలే అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఫిబ్రవరిలో రానున్నటువంటి షెడ్యూల్ అమల్లోకి ప్రవర్తన నియమావళి, ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత నోటిఫికేషన్ల జారీ, గ్రూప్ 1 నోటిఫికేషన్పై నీళ్ళు నీరులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మనకు గ్రూప్ 1తో సహా రద్దయినటువంటి ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి పరీక్షల తాజా నోటిఫికేషన్ల ప్రకటనలు ఇప్పట్లో వచ్చే అవకాశం కనిపించడం లేదని చెప్పేసి ఇచ్చారు. సో ఈ నోటిఫికేషన్లను ఫిబ్రవరి నెల చివరి వారంలో ప్రకటించేందుకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ సన్నాహాలు చేస్తున్నట్లు ఇక్కడైతే ఇచ్చారు. అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ఇందుకు అడ్డంకిగా మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సో 3 రోజుల క్రితమే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మనకు బాధ్యతలు చేపట్టినటువంటి విశ్రాంత డీజీపీ మహేందర్ రెడ్డి నోటిఫికేషన్ల జారీపై ప్రధానంగా దృష్టి సారించినట్టు తెలుస్తుంది. సో మహేందర్ రెడ్డితో పాటు మరో 5గురు సర్వీస్ కమిషన్ సభ్యులు నియమించిన అందులో ఇంకా 2 బాధ్యతలు అయితే స్వీకరించవలసి అయితే ఉందంట. సో రద్దయినటువంటి నియామక పరీక్షలైనటువంటి గ్రూప్ 1 వంటి మిగతా పరీక్షల నోటిఫికేషన్ల జారీకి సంబంధించి నూతన చైర్మన్ మహేందర్ రెడ్డి కమిషన్ కార్యదర్శి నుంచి పూర్తి స్థాయి నివేదిక కోరినట్లు తెలిసింది. సో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ ఫిబ్రవరి 2వ వారంలో జారీ అయ్యేటువంటి అవకాశం ఉన్నందున ఈ లోపే నోటిఫికేషన్లు ఇవ్వాలా లేక ఎన్నికల సంఘం అనుమతి తీసుకొని నోటిఫికేషన్ జారీ అయి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో వచ్చిన తర్వాత ఉద్యోగాల భర్తీ ప్రకటన జారీ చేయాలా అనేటువంటి విషయంపై ఎటు తేల్చుకోలేకపోతున్నట్లు సమాచారం అంటే ఇక్కడ మనకిచ్చారు. ఒకవేళ ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించి నోటిఫికేషన్ల జారీకి అనుమతి కోరినా అంగీకరించకపోతే అనవసరపు ఇబ్బందులు పడతామని భావనలో ఉన్నట్లు తెలిసింది. సో అందుకే నోటిఫికేషన్ల విషయంలో సర్వీస్ కమిషన్ మల్లాగులాలు పడుతున్నట్లు సమాచారం. సో లోక్సభ ఎన్నికలకు సంబంధించిన కోడ్ అమల్లోకి వస్తే ఆ ఎన్నికల ఫలితాలు ప్రకటించేంత వరకు జాతీయ స్థాయిలో ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు ఇచ్చేటువంటి అవకాశం అయితే లేదు. అయితే ఫిబ్రవరి 2వ వారంలో ఎన్నికల సంఘ షెడ్యూల్ ప్రకటించిన నాటి నుంచి ప్రవర్తన నియమావళి అమల్లోకి వస్తుంది. సో మార్చి నెల చివరిలో లేదా ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరిగి ఫలితాలు ఆ నెల చివరి వారంలో ప్రకటించే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. సో ఈ ప్రక్రియ అంతా పూర్తయి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు మే నెలలో విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని నిరుద్యోగ యువత అప్పటి వరకు పరీక్షలకు సిద్ధం కావాల్సిందేనని తెలుస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే సో ఈ లోపు కనుక నోటిఫికేషన్లు రాకపోతే సో నోటిఫికేషన్లు లేట్ అవుతాయి అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ ఉన్నటువంటి 15 డేస్లో మనకు ఒకవేళ ఫిబ్రవరి 15 లోపు కనుక ఎన్నికల కోడ్ కనుక వచ్చినట్లయితే నోటిఫికేషన్లు ఆగేటువంటి అవకాశం ఉన్నట్లయితే వీళ్ళు రాశారు. మరి టీఎస్పీఎస్సీ దీనికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నోటిఫికేషన్ వచ్చేనంటూ ఇచ్చారు. సో మనకు అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్ 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. అయితే జాబ్ క్యాలెండర్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు ఎప్పుడెప్పుడు అనేది మనకు తేదీలతో పాటు జారీ చేశారనమాట. అదే ఈ నెలలో మనకు గ్రూప్ 1 ఫిబ్రవరి 1న గ్రూప్ 1 నియామకాలకు నోటిఫికేషన్ జారీ చేస్తామని ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అయితే పేర్కొన్నారు. అయితే ఫిబ్రవరి 1కి ఇంకా ఒక్కరోజు వ్యవధి మాత్రమే ఉండడంతో గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చని టీఎస్పీఎస్సీ వర్గాలు చెప్తున్నాయి. సో గ్రూప్ 3 నియామకాలను 2 విడతల్లో చేపడతామని, మొదటి విడత జూన్ 1న, రెండో విడత డిసెంబర్ 1న అని జాబ్ క్యాలెండర్లో కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఇంకా గ్రూప్ 4 నియామకాలను కూడా 2 విడతల్లో నిర్వహిస్తామని చెప్పింది. ఉపాధ్యాయ నియామకాలకు నోటిఫికేషన్లు ఏప్రిల్ 1న, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్ కావచ్చు, ఆబ్కారీ ఇతర యూనిఫామ్ సిబ్బంది భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు మార్చి 1న తొలి విడత కింద, డిసెంబర్ 1న రెండో విడత కింద ఉద్యోగాల నోటిఫికేషన్లు చేస్తామని చెప్పేసి మనకు మేనిఫెస్టోలో అయితే పేర్కొన్నారు. ఒకవైపు ప్రశ్నపత్రాల లీకేజీ రద్దయినటువంటి గ్రూప్ 1 DAO assistant executive ఇంజనీర్లు ఇంకా పరీక్షా ఫలితాలు తాజాగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడంతో పాటు వాయిదా పడినటువంటి గ్రూప్ 2 పరీక్షలు జరపవలసి అయితే ఉందన్నమాట. ఆల్రెడీ జరిపినటువంటి పరీక్షల ఫలితాలు ఇంకా రద్దయిన పరీక్షలు కూడా జరపవలసి ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే గ్రూప్ 3 హాస్టల్ వెల్ఫేర్ అధికారుల నియామకానికి సంబంధించిన పరీక్షల తేదీలను కూడా ప్రకటించాల్సి ఉంది. సో గ్రూప్ 4 పరీక్ష నిర్వహించి 6 నెలలు అవుతున్నా కూడా ఫలితాలు ప్రకటించలేదని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇంకా గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయ నియామకానికి పరీక్ష జరిపిన ఫలితాలు అతిగతి లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రద్దయిన పరీక్షలు నిర్వహించి ఫలితాలు ఇవ్వడం, వాయిదా వేసినటువంటి పరీక్షలు నిర్వహిస్తూనే కొత్త ఉద్యోగాల భర్తీకి తాజా నోటిఫికేషన్లు ఇచ్చేందుకు కార్యాచరణ రూపొందించుకోవాల్సి అయితే అటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అయితే కొత్తగా బాధ్యతలు చేపట్టినటువంటి టీఎస్పీఎస్సీ పాలక మండలి ఈ అంశంపై త్వరితగతిన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగితేనే అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించవచ్చని విద్యావేత్తలు ఇక్కడ వాళ్ళ యొక్క వాక్యాలు వినిపిస్తున్నట్లయితే ఇవ్వడం జరిగింది. మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఎందుకంటే మనకు బోర్డు ఏర్పడి 2-3 డేస్ అయింది. సో మనకు ఒక ఫిబ్రవరిలో కనుక ఎన్నికల కోడ్ కనుక వస్తే ఈ ప్రక్రియ అంతా ఆగిపోయేటువంటి ప్రమాదం అయితే ఉంది కనుక సో త్వరగా సో వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కావచ్చు, ముఖ్యంగా రిజల్ట్స్ అనేటువంటి ఇవ్వాలి. చాలామంది రిజల్ట్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ కంప్లీట్ అయినటువంటి ఉద్యోగాలకు సంబంధించి రిజల్ట్స్ కూడా డిక్లేర్ చేయాలి. సో మనం మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాల్సిందే. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఆర్టీసీలో 3000 నియామకాలకు కార్యాచరణ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ జరగవచ్చు. మంత్రి పొన్నం ప్రభాకర్ వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలో 3000 నియామకాలకు కార్యాచరణ రూపొందించి ఈ నెల 31వ తేదీన కార్మికులకు శుభవార్త అందిస్తుందని రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ తెలిపినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ ఆదివారం కరీంనగర్ 2 డిపో ప్రాంగణంలో కరీంనగర్, ఖమ్మం, నిజామాబాద్ రీజియన్ల పరిధికి సంబంధించినటువంటి కారుణ్య నియామకాల పత్రాలను అందజేస్తూ సో ఇటువంటి వాక్యాలు అయితే చేయడం జరిగిందనమాట. సో ఆర్టీసీలో 3000 నియామకాలకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇదే అప్డేట్ ఆర్టీసీలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామంటూ నమస్తే తెలంగాణలో కూడా సేమ్ అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక 6956 మంది స్టాఫ్ నర్సుల ఎంపిక అంటే ఇక్కడ చూడవచ్చు. దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్లో నిన్న ఈవినింగ్ అయితే షేర్ చేశాను, ఒకసారి చూడండి. సో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరికైనా జాబ్ వచ్చిందా లేదని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. స్టాఫ్ నర్సు పోస్టులకు ఎంపికైన వారి యొక్క తుది జాబితాలను రాష్ట్ర ప్రభుత్వం మనకు రిలీజ్ చేసింది. ఇక్కడ రాష్ట్ర వైద్య ఆరోగ్య సేవల రిక్రూట్మెంట్ బోర్డు ఆదివారం వెల్లడించింది. సో వైద్య ఆరోగ్య శాఖ 9 విభాగాల్లో ఎంపికైనటువంటి 6956 మంది స్టాఫ్ నర్సుల మెరిట్ జాబితా అనేది ఇక్కడ ప్రకటించినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకు NIACLలో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. చాలా మంచి నోటిఫికేషన్. సో ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు శుభవార్త అంటూ ఇచ్చారు. New India Assurance Company Limited assistant పోస్టుల భర్తీకి ప్రకటన అయితే ఇచ్చింది. సో ఫిబ్రవరి 1 నుంచి 15 వరకు మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. అధికారిక వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఆ దరఖాస్తు ప్రక్రియ ఏ విధంగా చేసుకోవాలని కూడా దీనిలో ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకు మొత్తం 300 అసిస్టెంట్ పోస్టుల రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఏదైనా డిగ్రీ తోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. 21 నుంచి 30 ఇయర్స్ మధ్య మీ ఏజ్ అనేది ఉండాలి. సో ఇక్కడ దరఖాస్తు ఫీజు అనేది 600 ఉండగా ఎస్సీ ఎస్టీలకు 100 రూపీస్ అయితే చెల్లించవలసి ఉంటుందని ఇచ్చారు. సో ఇక్కడ ఈ రకంగా మీరు ఈ ప్రాసెస్ అయితే ఫాలో కండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాటికి అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ఫిజిక్స్ అయస్కాంతత్వంకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా గాంధీ యుగానికి సంబంధించి ఇక్కడ మనకు ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్, ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని దీన్ని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. నేను కూడా వీటికి సంబంధించి ఇవన్నీ ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కావచ్చు, ఇంకా వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇటువంటి విద్యా సంబంధిత ఆర్టికల్స్ను నేను పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి మన టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. టెలిగ్రామ్ లింక్ ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, మీరు ప్రతి ఒక్కరు దానిలో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs కలిపి అయితే అందిస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో మీరు లైక్ చేయడం వల్ల మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ప్రతిరోజు దాదాపుగా ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇప్పుడు ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయం అయితే ప్రపంచ కుబేరుడిగా బెర్నార్డ్ ఆర్నాల్డ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఎలాన్ మస్క్ను అధిగమించి అగ్రస్థానానికి ఫోర్బ్స్ రియల్ టైమ్ బిలియనియర్స్ నివేదిక అనేది రావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, ఏ నివేదిక ప్రకారం అని చెప్పేసి అక్కడ మెన్షన్ చేస్తాడు. సో ఇక్కడ మనం చూసినట్లయితే అంతర్జాతీయ విలాస వస్తువుల company LVMH chairman CEO Bernard Arnault ప్రపంచ కుబేరుడిగా మారినట్లు ఇక్కడ చూడవచ్చు. సో టెస్లా కంపెనీ అధినేత ఎలాన్ మస్క్ను అధిగమించి అగ్రస్థానానికి చేరినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫోర్బ్స్ మ్యాగజైన్ రూపొందించినటువంటి రియల్ టైమ్ బిలియనియర్స్ జాబితాలో సో ఆర్నాల్డ్ ఆయన కుటుంబం నికర విలువ అనేటువంటిది గత శుక్రవారం 23.6 బిలియన్ డాలర్ల మేర పెరిగి 207.8 డాలర్లకు చేరినట్లు ఇచ్చారు. సో ఇది మనకు ఇదే హైయెస్ట్ అన్నమాట. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. తర్వాత మనకి ఎలాన్ మస్క్, తర్వాత జెఫ్ బెజోస్ అనేటువంటి పర్సన్ థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది. తర్వాత లారీ ఎల్లిసన్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నాడు అనమాట. ఇది ఇచ్చినటువంటి నివేదిక ఏంటంటే ఫోర్బ్స్ రియల్ టైమ్ నివేదిక ప్రకారం ఇప్పుడు బెర్నార్డ్ ఆర్నాల్డ్ ప్రపంచ కుబేరుగా అయితే నిలిచారు. సో ఇతని యొక్క కంపెనీ పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇటువంటివి కూడా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే చాంప్ సీనర్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆస్ట్రేలియన్ ఓపెన్ కైవసం, హోరాహోరీ ఫైనల్లో మెద్వాదేవ్పై విజయం, చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ ఇతను తొలిసారి మనకు ఆస్ట్రేలియన్ ఓపెన్ టెన్నిస్ అయితే గెలుచుకోవడం జరిగింది. ఇటలీకి సంబంధించినటువంటి ప్లేయర్ ఇతను. సో టెన్నిస్లో కొత్త ఛాంపియన్, అద్భుత పోరాట పటిమను ప్రదర్శిస్తూ ఇటలీ కుర్రాడు Jannik Sinner Australian Open tennis విజేతగా అయితే నిలిచారు. సో 5 సెట్ల మ్యారథాన్ ఫైనల్లో అనుభవజ్ఞమైనటువంటి మెద్వాదేవ్పై అతడు పైచేయి సాధించాడు. సో తొలి 2 సెట్లు కోల్పోయి సీనర్ కోల్పోయినా కూడా తర్వాత పుంజుకొని సో అద్వితీయంగా పోరాడి సో టైటిల్ని అయితే గెలుచుకోవడం జరిగింది. సో 22 ఏళ్ల సీనర్కు ఇదే తొలి గ్రాండ్ స్లామ్ టైటిల్, ఇటలీకి కూడా ఇదే ఫస్ట్ టైటిల్ అన్నమాట. సో ఇది ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక్కడ మెద్వాదేవ్ ఏ దేశానికి సంబంధించిన ప్లేయర్ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఉదయం రిజైన్, సాయంత్రం ప్రమాణం. బీహార్ సీఎంగా 9వసారి నితీష్ ప్రమాణం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మహాకూటమితో జేడీయూ చీఫ్ కటిఫ్. సో బీజేపీ నుంచి ఇద్దరికి డిప్యూటీ సీఎంలుగా ఛాన్స్. సో రాజకీయ సంక్షోభానికి కాంగ్రెసే కారణమని నితీష్ ఫైర్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో బీజేపీలో మనం గత 4-5 డేస్ నుంచి సో ఈ రాజకీయ సంక్షోభం అయితే చూస్తున్నాం, దానికి ఇక్కడ తెరపడినట్టు చూడవచ్చు. సో బీహార్ రాజకీయ సంక్షోభానికి తెరపడింది. ఆదివారం ఉదయం మహాకూటమి నుంచి బయటకు వచ్చినటువంటి నితీష్ కుమార్ తన సీఎం పదవికి రాజీనామా చేశారు. సో రిజైన్ లెటర్ను గవర్నర్ అయినటువంటి రాజేంద్ర అర్లేకర్కు అందజేశారు. తర్వాత మధ్యాహ్నానికి ఎన్డీఏ కూటమిలో చేరి సాయంత్రానికి మళ్ళీ గవర్నర్ సమక్షంలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది మనకు రాజకీయాల పరిస్థితి అన్నమాట, ఇండియాలో ఉన్నటువంటి రాజకీయాల పరిస్థితి. సో ఏ పార్టీలో ఎవరు ఉంటారో కూడా తెలియట్లేదు అనమాట. పొద్దున సాయంత్రానికే దానిలో తేడాలు చేస్తున్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే పదవీ కాలంలో 11వ స్థానం, ప్రమాణాల్లో నెంబర్ 1 అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో అత్యధిక కాలం సీఎంలుగా ఉన్నటువంటి నేతలు ప్రమాణం చేసింది ఐదు సార్లు అయినంట. సో మనకు అత్యధిక కాలం ఉన్న వాళ్ళు 5 సార్లు చేస్తే ఇక్కడ తక్కువ కాలం అంటే 11వ స్థానంలో ఉన్నటువంటి నితీష్ గారు అయితే 11 సార్లు ప్రమాణ స్వీకారం చేశారంట. ఎన్నిసార్లు పార్టీలు చేంజ్ అయిందో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే దేశంలో సుదీర్ఘకాలం పాటు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి నేతలతో నితీష్ పోటీ పడుతున్నారు. 17 ఏళ్ల 158 రోజుల పాలనతో ఆయన 11వ స్థానంలో ఉన్నారంట. సో విచిత్రం ఏమిటంటే పదవీ కాలం పరంగా 10 మంది తర్వాత ఉన్నప్పటికీ సీఎం ప్రమాణాల పరంగా మంత్రి నితీష్ they record అంట. సో ముఖ్యమంత్రిగా 9 సార్లు ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి ఆయన తప్ప దేశంలో మరెవరు లేరని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇప్పటివరకు అత్యధిక కాలం సీఎంగా చేసినటువంటి వ్యక్తి పేరు గుర్తుంచుకోండి. సిక్కింకి సంబంధించినటువంటి పవన్ చామ్లింగ్. సో 5 సార్లు ప్రమాణ స్వీకారం చేసి 24 ఏళ్ళు ఉన్నాడు. సో తర్వాత నెక్స్ట్ 23 ఏళ్ల పాటు ఉన్నటువంటి నవీన్ పట్నాయక్ ఒడిషా, ఇంకా నెక్స్ట్ జ్యోతి బసు పశ్చిమ బెంగాల్. సో ఇట్లా మనకు అస్సాం సీఎం సంబంధించి ఇలా పేర్లు గుర్తుంచుకోండి. ఇప్పుడు నితీష్ కుమార్ ఇట్లా ఈ కాలం పరంగా చూసుకుంటే 11 స్థానంలో ఉన్నాడు, కానీ అత్యధిక సార్లు 9 సార్లు సీఎం పదవికి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వ్యక్తి అన్నమాట. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే సహేలి రూపకర్త నిత్యానంద్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి ఇది. సో నోటి ద్వారా తీసుకునేటువంటి గర్భ నిరోధక మాత్ర సహేలిని తయారు చేసినటువంటి శాస్త్రవేత్త పద్మశ్రీ గ్రహీత డాక్టర్ నిత్యానంద్ 99 సంవత్సరాల వయసులో చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. సో సెంట్రల్ డ్రగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు 1951లో ఏర్పాటు చేసినప్పటి నుంచి డాక్టర్ నిత్యానంద్కు ఆ సంస్థతో అనుబంధం ఉంది. సో ఆయన 1974 నుంచి 84 మధ్య ఆ సంస్థ డైరెక్టర్గా పనిచేశారు. 400 పైగా రీసెర్చ్ పేర్లను ప్రచురించారు. 100 మంది PhD విద్యార్థులకు పర్యవేక్షించారంట. 130కి పైగా పేటెంట్లను సాధించారు. సో నిత్యానంద అభివృద్ధి చేసినటువంటి సహేలి గర్భనిరోధక మాత్రలను జాతీయ కుటుంబ నియంత్రణ పథకంలో 2016లో కూడా చేర్చినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల ఇతను చనిపోతూ వార్తల్లో నిలిచారు. ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దివ్యాంశకు వరల్డ్ రికార్డు గోల్డ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇండియా ఒలింపియన్ దివ్యాంశ్ సింగ్ పన్వర్ మనకి ఏదైతే ISASF world కప్లో వరల్డ్ రికార్డును అయితే బద్దలు కొట్టి గోల్డ్ మెడల్ అయితే సాధించారంట. ఆదివారం జరిగినటువంటి మెన్స్ 10 మీటర్స్ ఎయిర్ పిస్టోల్ రౌండ్లో ఈ ఈవెంట్లో 21 ఏళ్ల దివ్యాంశ్ 253.7 పాయింట్లతో టాప్ ప్లేస్లో నిలిచినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో గత ఏడాది ఈ ఆసియా గేమ్స్లో షెంగ్ లిహోవో చైనాకు నెలకొల్పినటువంటి ప్లేయర్ యొక్క రికార్డుని ఇక్కడ బ్రేక్ చేసినట్లు చూడవచ్చు. సో ఈ విధంగా ఇతను గోల్డ్ మెడల్ అనేది గెలవడం ఇది ఐదోసారి అంట. ఇక్కడ చూసినట్లయితే ఓవరాల్గా వరల్డ్ కప్లో దివ్యాంశకి ఇది ఐదో గోల్డ్ అంట. సో ఇది కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా బాలలపై అత్యాచారాలు 96% పెరిగాయి. సో ఎన్సీఆర్బీ గణాంకాల విశ్లేషణలో వెల్లడి. ఆల్రెడీ మనం ఎన్సీఆర్బీ రిపోర్ట్ గురించి కరెంట్ అఫైర్స్లో చూసాం. చాలా ఇంపార్టెంట్ ఇది, ముఖ్యంగా సొసైటీ పరంగా గ్రూప్ 2కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి సొసైటీలో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దేశంలో బాలలపై అత్యాచారాల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది, స్వచ్ఛంద సంస్థ క్రై పేర్కొంది. సో 2016 నుంచి 22 మధ్య కాలంలో ఎన్సీఆర్బీ నివేదిక ప్రకారం చూస్తే కేసులు 96% పెరిగినాయంట. సో ఇది గుర్తుంచుకోండి, ఈ ఎంత పర్సెంట్ పెరిగినాయని చెప్పేసి అడగడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనకు రాజ్యాంగంలో ఈ బాలల హక్కుల గురించి తెలిపేటువంటి ఆర్టికల్స్ ఏమున్నాయని మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో అటువంటి ఆర్టికల్స్ ఉన్నా కూడా ఇటువంటి ఘోరాలు మనకు జరగడం జరుగుతుంది. 96% పెరిగినాయంటే అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆసీస్కు విండీస్ షాక్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. గాయంతోనూ షామర్ సంచలన ప్రదర్శన, సిరీస్ 1-1తో డ్రా అంటే ఇక్కడ ఇచ్చారు. సో వెస్టిండీస్తో రెండో టెస్టు ఏదైతే డే నైట్ మ్యాచ్ ఆస్ట్రేలియాతో జరిగినటువంటి మ్యాచ్ డే నైట్ మ్యాచ్ అనేది ఇక్కడ మనకు డ్రాగా అయితే ముగిసింది. ఇక్కడ చూసినట్టయితే ఆస్ట్రేలియా లక్ష్యం 216, కంగారులకి ఇది పెద్ద లెక్కేం కాదు. అంచనాలకు తగ్గట్లుగా నాలుగో రోజు 113-2తో విజయం దిశగా దూసుకెళ్లింది. కానీ 94 పరుగుల వ్యవధిలోనే కథ మొత్తం మారిపోయిందంట. సో ఆఖరికి విండీస్ విజయనాదం చేసింది. సో కారణం షమర్ జోసెఫ్. ఒకవైపు పాదం గాయం ఇబ్బంది పెడుతున్నా కూడా 7 వికెట్లతో అసాధారణంగా చెలరేగి 24 ఏళ్ల ఈ ఫేసర్ విండీస్కు చిరస్మరణీయమైనటువంటి ఒక విజయాన్ని అందించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే 27 ఏళ్ల తర్వాత, ఇది ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఏంటంటే 27 ఏళ్ల తర్వాత ఆస్ట్రేలియాపై టెస్ట్ గెలవడం వెస్టిండీస్కి ఇదే ఫస్ట్ అన్నమాట. సో ఇది గుర్తుంచుకోండి, ఆస్ట్రేలియా 27 సంవత్సరాల తర్వాత ఆస్ట్రేలియాను ఓడించి ఒక కొత్త రికార్డును వీళ్ళు సాధించడం జరిగిందనమాట. సో ఇట్లా మనకు అడగవచ్చు. సో ఏ జట్టు అది? వెస్టిండీస్ జట్టు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే అంతరిక్షంలోకి 3 ఇరాన్ శాటిలైట్లు వరుసగా 5 సార్లు ఫెయిల్ అయినా కూడా 5 సార్లు ఫెయిల్ అయినటువంటి స్టీమో రాకెట్ ఎట్టకేలకు 6వ ప్రయత్నంలో సక్సెస్. దీన్ని బాలిస్టిక్ క్షిపణులకు వాడొచ్చని పలు దేశాలు ఆందోళన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇరాన్ ఇటీవల మనకి ఎక్కువ వార్తల్లో ఉంటుంది, ఎందుకంటే అక్కడ హౌతీల దాడికి సపోర్ట్ చేస్తుంది కదా, అది ఎక్కువ వార్తల్లో ఉంటుంది. సో దానికి సంబంధించిన అంశాలు ఏదున్నా కూడా కొంచెం క్లియర్గా చదవడానికి ప్రయత్నం చేయండి. సో ఇరాన్ 3 శాటిలైట్లను అంతరిక్షంలోకి విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఆదివారం ఇక్కడ చూసినట్లయితే మనకు సెమ్నాన్ ప్రావిన్స్లో ఇమామ్ ఖోమేనీ స్పేస్ పోర్ట్ నుంచి ఈ ఏదైతే ఫినిక్స్ దాన్నే సిమోట్ అంటారట, ఆ రాకెట్ ద్వారా జరిగినటువంటి ప్రయోగం సక్సెస్ అయిందని స్థానిక మీడియా వెల్లడించింది. ఈ సిమోట్ ద్వారా మహ్దా అనేటువంటి రీసెర్చ్ శాటిలైట్ను, అదేవిధంగా ఈ కహ్యాన్ 2, అదేవిధంగా హతీఫ్ అనేటువంటి రెండు నానో శాటిలైట్ను ప్రయోగించినట్టు తెలిసింది. వీటిలో ఈ మహదా శాటిలైట్ నుంచి తమకు సంకేతాలు కూడా అందాయని చెప్పేసి ఇక్కడ ఇరాన్ సమాచార శాఖ మంత్రి మనకు దీన్ని అయితే ప్రకటించడం జరిగిందనమాట. గుర్తుంచుకోండి. అయితే దీన్ని ఏదన్నా వేరే వాటికి ఇరాన్ యూజ్ చేయవచ్చు అని చెప్పేసి కొన్ని దేశాలు ఇక్కడ, అంటే ఇటీవల మనకు హౌతీ దాడులు జరుగుతున్నాయి కదా, సో వాళ్ళకి మద్దతు పలుకుతున్న పట్ల అమెరికా సహా మనకు ఆయా దేశాలు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నాయన్నమాట. ఇప్పటికే అణ్వాయుధాల తయారీపై దృష్టి పెట్టినటువంటి ఇరాన్ ఇప్పుడు ఈ సిమోట్ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించడం పట్ల మరింత ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో చాలా చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.